ధన్యులము. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. ఆ ధన్యకరమైనటువంటి దేవుని వాక్కు నీ మధ్యలోకి వచ్చింది. ఒక రోజు రాబోతా ఉంది. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనం,
యెహోవా మీకు దొరుకు కాలమునందు
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి.
ఆయనను వెదకుడి.
యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడి. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆయనను వేడుకొనుడి.
సమీపములో ఉండగా, ఆయన అంటే సమీపం లేని రోజులు కూడా వస్తాయా? అంటే ఇక్కడ సుస్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇదిగో ఈరోజు ప్రత్యేకమైనటువంటి కూడికలు దైవజనుల ద్వారా ఇక్కడ స్థానిక సంఘము ద్వారా ఏర్పరచబడతా ఉన్నాయి. ఇప్పుడు రెండు రోజులు డేట్స్ ప్రకటించారు. ఈ రెండు రోజులు మాత్రమే ఇక్కడ కూడికలు జరుగుతాయి. ఆ డేట్స్ ప్రకటించిన ఆ డేట్స్లోనే ఏం చేయాలి? వాక్యాన్ని వినాలటానికి ఆసక్తి చూపించాలి. రేపు ఈ ఆర్భాటం కనపడదు, రేపు ఆ వెనకన్న ఆ శబ్దాలు కనపడవు, వినపడవు. ఇగో ఇప్పుడు నీవు నేను మనం కూడా రేపు ఈ స్థలమందు సమకూర్చబడ్డాం. మనందరికీ ఒక ఆహ్వానం వచ్చింది. ఆహ్వానం రాగానే వెంటనే సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆ వాక్యాన్ని లేదా ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోగలిగినప్పుడు మనము ధన్యులమవుతాం. ఆ ఈరోజు కాదులే రేపు అని చెప్పానంటే కుదురుతుందా? మళ్ళీ రేపు ఉంటాయా? ఈ టెంట్లు ఉంటాయా? లేకపోతే ఈ సౌండ్ సిస్టమ్ ఉంటుందా? లేకపోతే సేవకులు ఉంటారా? లేకపోతే ఇక్కడ మీరందరూ కూడా సమకూర్చబడతారా? రేపు లేదు కదా, నేడే కదా దేవుడు అవకాశం ఇచ్చింది. అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగపరచుకోవాల్సినటువంటి బాధ్యత వినినటువంటి వ్యక్తి అంగీకరించాల్సినటువంటి సమయము నేడు అనబడేటువంటి సమయం మనకుండగానే దాన్ని మనం ఉపయోగించుకునే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటనంటే, ఏమంటున్నాడు అక్కడ? యెహోవా మీకు దొరుకు కాలమున ఆయన వెదకండి. యెహోవా దొరికే కాలమున మీరు వెతకాలి. ఇదిగో దేవుని యొక్క మందిరము మన మధ్యలో, మన మధ్యలోనే సేవకుడు ఉంటూ ఉండగానే ఆ సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఇదిగో ఈ బెల్ట్లో ఈ రూబెన్ మినిస్ట్రీస్ ద్వారా దైవజనులు రూబెన్ అయ్య గారు ఈ మందిరాలన్నీ కట్టారు. ఈ మందిరాలు ఎక్కడున్నాయి? దైవజనుడు ఎక్కడున్నారా? కాలాన్ని ముగించేసి రెండు వేల సంవత్సరంలో దేవుని యొక్క పిలుపు మేరకు వెళ్ళిపోయారు. ఇదిగో దైవజనుడి యొక్క హృదయంలో పెట్టినటువంటి భారము ఒక రోజు ఇదిగో మచిలీపట్నంలో అక్కడ నోబుల్ కాలేజీలో అందరు పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ పెట్టేసి, అందరు కూడా ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత ఆ పేపర్లు రుద్దుతూ ఉన్నాడంట. ఆ రుద్దుతూ ఉన్నప్పుడు రూబెన్ అయ్య గారు తన మనసులో ఆ దేవుడు ఒక తలంపు పెట్టాడంట. మిస్టర్ రూబెన్, నీవు ఇప్పటి వరకు నీ కోసం నువ్వేవే పనులు చేసుకుంటా ఉన్నావు, నీవు సౌఖ్యంగా ఉన్నావు కదా, నువ్వు నా కోసం ఏమన్నా చేసావా అని చెప్పనని ఒక స్వరం ఆయన హృదయాన్ని తాకిందంట.
విని వెంటనే పేపర్ రుద్దుతూ ఉన్నటువంటి దైవజనుడు వెంటనే కన్నీళ్లు కార్చడం ప్రారంభించాడు. ఆ రాత్రంతా కన్నీళ్లు కార్చాడంట. ఆ రాత్రంతా కన్నీళ్లు కార్చాడు. దానికి సమాధానం దొరకలేదు. ఇక తెల్లారి లేచింది మొదలుకొని నేను ఏ విధముగానైనా సరే నా ప్రజలకు సువార్తను అందించాలి. కాబట్టి ఆ సువార్తను అందించాలన్న భారము తన హృదయంలో పెడితే ఇదిగో ఈరోజు ఇరవై రెండు మందిరాలు దేవుడు ఆ దైవజనుని యొక్క హృదయంలో ఉన్న భారాన్ని బట్టి కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా దైవజనులు ఈ కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు అని అంటే ఇదిగో ఆనాడు రూబెనయ్య గారు వేసినటువంటి పునాది, ఆ దేవుడు మాట్లాడేటువంటి ఆ మాటకు లోబడినటువంటి ఆ విధేయత ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉంది. ఎంతోమంది రక్షణ పొందుతూ ఉన్నారు, ఎంతోమంది దేవుని వాక్యాన్ని ఇక్కడ వింటా ఉన్నారు, ఎంతోమంది దేవుని గురించి తెలుసుకోగలిగారు. దేవుని వాక్యాన్ని తెలుసుకోవడానికి దేవుడిచ్చినటువంటి అవకాశమును దేవుడు దా దైవజనుని యొక్క హృదయంలో పెట్టిన భారాన్ని ఆయన ఏం చేశాడు? ఇంప్లిమెంట్ చేశాడు, ఉపయోగించుకున్నాడు. ఇదిగో రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, పది రోజుల తర్వాత చేద్దాంలే అని కనుక ఒకవేళ కనుక ఆ దైవజనుడు కనుక నిర్లక్ష్యపరిస్తే ఇదిగో రెండు వేల సంవత్సరంలో ఆయన చనిపోకముందు ఇన్ని మందిరాలు కట్టగలిగేవారా? లేదు కదా. కాబట్టి సమయం ఉండగానే ఏం చేశారు? సద్వినియోగపరుచుకున్నారు. ఎంతో కొంత పని చేయాలన్న తపన ఆ దైవజనుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో నీకు దేవుడిచ్చిన అవకాశం ఏంటి అంటే, ఇదిగో మందిరము మీ మధ్యలో ఉంది, మీకు దగ్గరగా ఉంది, దైవజనుడు కూడా మీకు దగ్గరగా ఉన్నాడు. పిలిస్తే పరిగెత్తేటువంటి దైవజనుడు మీకు దగ్గరలో ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, రాకడ దినాలు సమీపిస్తూ ఉన్నాయి, నిర్లక్ష్యము పెరిగిపోయేటువంటి దినాలు, తల్లిదండ్రులను ప్రేమించని బిడ్డలు, అయ్యా బిడ్డలు పట్టించుకోవడం లేదయ్యా, ఇవన్నీ కూడా రాకడ సూచనలే. ప్రేమలు చల్లారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, మనం అనుకున్నటువంటి ఆశించినటువంటి కార్యాలు జరగవు. కాబట్టి సమయం ఉండగానే మనం సద్వినియోగపరచుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యెహోవా మీకు దొరుకు కాలమున మీరు ఆయనను వెదకండి. ఆయన వెతకడం అని అంటే ఆయన వాక్యమునకు మీరు దగ్గరగా రావాలి. ఆయన వాక్యం ఎక్కడ వినబడుతుంది? యెరూషలేములో ఆయన వాక్యము వినబడుతుంది. యెరూషలేము అనగా దేవుని యొక్క మందిరము. దేవుని మందిరమునకు మీరు అంటుకట్టబడిన వారై ఉండాలి. అంటుకట్టబడినటువంటి వారుగా ఉండగలిగినప్పుడు దేవుడు మీ జీవితాలను ఫలభరితంగా మార్చగలుగుతాడు, ఆశీర్వాదకరంగా మార్చబడగలుగుతాడు. వాక్యమును మీరు నిర్లక్ష్యపరచొద్దు, మందిరాన్ని మీరు నిర్లక్ష్యపరచొద్దు, దేవుని యొక్క సహవాసమును మీరు నిర్లక్ష్యపరచొద్దు. యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదకండి, వెదకండి. ఎందుకనంటే చదువుదాం, ఒక మాట చదువుదాం. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
కాబట్టి జనులకు యెహోవా మాట
కాబట్టి ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి జనులకు యెహోవా
జనులకు యెహోవా మాట వెతుకుటకై ఈ సంవత్సరము నుండి ఆ సంవత్సరము వరకు
మాట వెదుకుటకై ఈ సంవత్సరము నుండి అమ్మా ఆ ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు ఆ సంచరించుదురు గాని వాక్యము దొరకదు. ఆ దినమందు చక్కని కన్యకలను యవనస్తులను దప్పి చేత సమ్మసిల్లుదురు. ఆ షోమ్రోను యొక్క దోషమునకు కారణమగు దాని తోడనియు దాను నీ దేవుని జీవము తోడనియు బెయేర్షెబా మార్గము జీవము తోడనియు ప్రమాణము చేయువారు ఇకను లేవకుండా కూలుదురు. చాలండి. రాబోవు దినములలో పదకొండవ వచనంలో చదివినట్లయితే, రాబోవు దినముల యందు దేశములోనే నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుడు చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును.
దేశంలో నేను అది అన్నపానము కలుగు యెహోవా కలుగు
చాలండి. రాబోవు దినములలో ప్రవచనాత్మకమైనటువంటి మాట ఇదిగో ఆమోసు అనబడేటువంటి ప్రవక్త చేత దేవుడు పలుకుతా ఉన్నాడు. రాబోవు దినములలో ఇదిగో నేడు ఉన్నట్టుగా రాబో దినములలో ఉండదు. మునుపు ప్రేమ ఉన్నట్టుగా ఈ రోజుల్లో ఉంటుందా? మునుపు పెద్దలంటే గౌరవం ఉన్నట్టుగా ఈరోజు గౌరవం ఉంటుంది. ఈ రోజు పిల్లలు అసలు మాట వినడం లేదయ్యా. అరే ఇటు పిలిస్తే అటు పోతారు. ఒకప్పుడు మేమైతే పెద్దోళ్ళ మాటకి ఎంత విలువిచ్చేవాళ్ళమే అని పెద్దోళ్ళు చెప్తా ఉన్నప్పుడు వింటా ఉన్నాం వింటా ఉన్నాం. పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. ఒకప్పుడు ఉన్న ఐక్యత ఇప్పుడు ఉంటుందా? ఒకప్పుడు ఉన్నటువంటి మంచితనం ఈరోజు ఉంటుందా? ఇదిగో మంచి చేసిన వ్యక్తి కీడు తలపెడుతున్నాడు. దినాలు మారిపోతున్నాయి. విచిత్రం చూడండి. శత్రువు శత్రువు అలాగే ఉన్నాడు, కానీ మంచి చేసిన వ్యక్తి మిత్రుడు కూడా శత్రువు అయిపోతున్నాడు. దినాలంతా పరిస్థితులు మనకు అనుకూలంగా కనబడడం లేదు. పరిస్థితులు మారిపోతున్నాయి. మనం ఆశించినవి జరగడం లేదు, మనం ఆలోచించినవి జరగడం లేదు, మనం కోరుకున్నట్టుగా జరగడం లేదు. మనం ఒకటి అనుకుంటే మరొకటిగా మారిపోతూ ఉన్నాయి. పరిస్థితులు మన చేయి దాటిపోతూ ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా మీకు దొరుకు కాలమున మీరు వెదకండి. ఎందుకనంటే ఆ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు అంటే, ఒక రోజు రాబోతా ఉందట. ఆ రోజు ఎలాగుంటుంది? రాబోవు దినములలో దేశములో నేను క్షామము పుట్టింతును. క్షామము అనగా కరువు.
కరువు పుట్టిస్తాడంట దేవుడు. ఎలాంటి కరువు? అది అన్నపానముల వలన కలిగేటువంటి కరువు కాదంట. అన్నం బాగానే తింటా ఉంటాం, అన్ని సౌకర్యంగా జరుగుతూ ఉంటాయి, సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలన్నీ సక్రమంగా జరుగుతూ ఉంటాయి. అన్నీ మనం జరుగుతూ ఉన్నప్పటికీ ఎలాంటి కరువు అంటది? యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. యెహోవా మాట వినకపోవుట వలన కలిగేటువంటి కరువు అంటది. దేవుని మాట సేవకులు ఇలా వినిపించడం అరుదుగా కనబడతారు. సేవకులు కనుమరుగైపోతారు, దేవుని మాటలకు వినబడవు. రాబో దినముల్లో జరగబోయేటువంటి పరిస్థితులు సేవకులు అణిచివేస్తూ ఉన్నారు. ఇక సంఘాలను ఏదో కోణంలో మూసివేస్తూ ఉన్నారు. పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. వాక్యము ఈరోజు నీకింత వినబడినట్లుగా ఇక రాబోయే రోజుల్లో కరువుగా కనపడుతుందంట, కరువుగా కనపడుతుంది. నువ్వు ఆశిస్తావు కానీ నీ ఆశ భంగం అయిపోద్ది. వాక్యం వినబడదు, నువ్వు పరిగెత్తుతావు. ఎలా పరిగెత్తుతావు? వాక్యం సెలవిస్తే పన్నెండవ వచనంలో, కాబట్టి జనులు యెహోవా మాట వెతుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు కానీ అది వారికి దొరకదు. ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కు వరకు, తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు, ఇదిగో ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకు దేనికోసం ప్రజలు పరిగెత్తారు? అయ్యా ఎక్కడైనా ఒక మంచి మాట వినబడితే వినాలని, ఆ మాట వల్ల నేను తృప్తి పొందాలి, ఆ మాట వల్ల నేను ఉజ్జీవింపబడాలి, జీవింపబడాలి. ఒక మనిషి మాట దేవుని గురించి వినాలని ఆశపడతారు కానీ ఆశలు ఏమైపోతాయి అంట? భంగమైపోతాయి. మాటలు వినబడిన దినాలు రాబోతా ఉన్నాయి. కాబట్టి సూచనలు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మాట ఈ మధ్యాహ్న కాల సమయం అందు నీకు వినబడుతూ ఉండగా యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి మాట ప్రకారముగా, ఇదిగో యెహోవా మీకు దొరక కాలముని మీరు ఆయనను వెదకండి. ఈరోజు పిలిచినట్టుగా సేవకుడు పరిగెత్తుతాడు ఈరోజు, కానీ ఒకరోజు రాబోతా ఉంది. సేవకుడి గురించి మనం ఎంత ఆశపడినా లేకపోతే వెతుకలాడినా దొరకని దినాలు రాబోతా ఉన్నాయి. అసలు వాక్యమే వినబడిన దినాలు రాబోతా ఉన్నాయి. నీ వాక్యమే నీ చేతుల నుంచి తీసివేయబడేటువంటి రోజు రాబోతా ఉంది. కాబట్టి అన్ని సౌకర్యంగా ఉన్నట్టుగా ఇంకా ముందు కూడా రేపు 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 అనేటువంటి ఆలోచన నీవు నేను కనుక వాక్యానికి కనుక మనం కనుక ఎడమైతే ఒకరోజు నీ వాక్యం వినాలనుకున్న రోజున ఆ వాక్యం నీకు దొరకదు.
కాబట్టి దేవుడు సూచనగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడి మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. వాక్యము చాలా విలువైనది. వాక్యము మనిషిని సరిచేస్తుంది. వాక్యము మనిషిని పాపము చేయకుండా చేస్తుంది. ఒక భక్తుడు అంటాడు, దేవా నీ వాక్యము నా పాదములకు దీపమయ్యా. ఆ వాక్యమే కనుక లేకపోతే ఎక్కడ తప్పుడు అడుగేస్తానో, ఎక్కడ గుంటలో అడుగేస్తానో, ఎక్కడ ఏ రాయో ఏ రప్పో ఏ ముళ్ళల్లో అడుగేస్తానో నాకు తెలియదు. అదే కనుక నీ వాక్యమే కనుక నాకుంటే, ఓ ఇటు వెళ్ళకూడదు, ఇది సరైన దారి కాదు అని వాక్యం ఏం చేస్తుంది? చక్కని మార్గాన్ని చూపిస్తుంది. పడిపోయిన వ్యక్తిని లేవనెత్తుతుంది దేవుని వాక్యము. కాబట్టి ఈ రాకడ దినాలు సమీపించే కొలది యెహోవా వాక్యము దొరుకుతున్నటువంటి కాలమున మీరు వెదకాలి. కాబట్టి ఆ వాక్యము దొరకని దినాలు రాబోతున్నాయి కనుక వాక్యము మనకు సమీపముగా ఉండగానే మనం ఆయనకు భయపడి ఆయన వాక్యమును అంగీకరించే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.